నా పేరు are Rajagangareddy, Telangana state gazetted ప్రధానోపాధ్యాయుల సంఘ రాష్ట్ర అధ్యక్షుడిని, Beklur mandal girls high school head master మరియు బెక్లూరు మండల విద్యాధికారి కూడా. ఈరోజు రాష్ట్ర కౌన్సిల్ సమావేశం తెలంగాణ స్టేట్ గజిటెడ్ ప్రధానోపాధ్యాయుల సంఘం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రాష్ట్ర తెలంగాణ విద్యా కమిషన్ చైర్మన్ శ్రీ గౌరవనీయులు శ్రీ ఆకునూరి మురళి గారు వచ్చారు. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధానోపాధ్యాయులకు ఒక మార్గదర్శకంగా తన విధుల నిర్వహణలో ఏ రకమైనటువంటి విధానాలు పాటించాలని ఒక గైడ్గా ఉపయోగపడేటటువంటి ఒక మంచి పుస్తకాన్ని తెలంగాణ స్టేట్ గజిటెడ్ ప్రధానోపాధ్యాయుల సంఘం ప్రచురించడం జరిగింది. దీనికి కావలసినటువంటి ఆర్థిక సహాయ సహకారాలు అందించిన పెద్దలు, విద్యా అభిమాని, అనేక విద్యా కార్యక్రమాలు నిర్వహిస్తూ పేద బడుగు బలహీన వర్గాలకు విద్యా నాణ్యత అందాలనే దృఢ సంకల్పంతో తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ప్రధానోపాధ్యాయుడికి మార్గదర్శకత్వంగా ఉపయోగపడే ఒక హ్యాండ్ బుక్ను వితరణ చేసినందుకు గాను శ్రీ నక్క శ్రీనివాస్ యాదవ్ గారికి తెలంగాణ రాష్ట్ర గజిటెడ్ ప్రధానోపాధ్యాయుల సంఘ పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. అంతేకాకుండా ఈరోజు కొన్ని ప్రధానమైనటువంటి అంశాలు తెలంగాణ ఎడ్యుకేషన్ కమిటీ చైర్మన్ గారు రావడం జరిగింది కనుక వారి ముందు క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి కొన్ని సమస్యలను వారికి వివరించడం జరిగింది. ప్రధానంగా ఎన్రోల్మెంట్ గడిచిన దశాబ్ద కాలంగా ప్రభుత్వ పాఠశాలలో ఎన్రోల్మెంట్ గణనీయంగా తగ్గుతూ ఉంది. దీనిపైన తెలంగాణ గజిటెడ్ ప్రధానోపాధ్యాయుల సంఘం లోతుగా విశ్లేషించి పూర్వ ప్రాథమిక విద్య లేకపోవడం వలన, ప్రైవేట్ రంగంలో పూర్వ ప్రాథమిక విద్య ఉండడం వలన ఎన్రోల్మెంట్ వయసు 3 సంవత్సరాల లోపలే ఆ విద్యార్థులంతా ప్రైవేట్ పాఠశాలలో చేరడం వలన 1వ తరగతిలో 5 సంవత్సరాలు ప్లస్ విద్యార్థులు సంఖ్య గణనీయంగా తగ్గుతూ ఉంది. దీనికి మా రాష్ట్ర శాఖ పక్షాన అన్ని ప్రాథమిక పాఠశాలలో పూర్వ ప్రాథమిక విద్యను ప్రవేశపెట్టాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా సమర్థులైనటువంటి ఉపాధ్యాయులు, మానవ వనరులు రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో విద్యా వ్యవస్థలో పనిచేస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వం మానవ వనరులను సక్రమంగా వినియోగించుకోవడం లేదు. ఒకే ఆవాసంలో చిన్న చిన్న పాఠశాలలు అనేకం ఉన్నాయి. కొన్ని ఆవాసాల్లో 3-4 ప్రాథమిక పాఠశాలలు, హై స్కూళ్ళు కూడా ఒకే గ్రామంలో 2-3 హై స్కూళ్ళు ఉన్నటువంటి గ్రామాలు కూడా ఉన్నాయి. మా సంఘ పక్షాన మేము కోరుతున్నది ఏంటంటే అటువంటి పాఠశాలలను విలీనం చేసి మౌలిక వసతులను బాగా అభివృద్ధి చేసి ఒకే పాఠశాలలో విద్యార్థులకు నాణ్యమైనటువంటి విద్య, ఉపాధ్యాయుల అందుబాటు పరపతిని పెంచాల్సిందిగా మేము గౌరవనీయ చైర్మన్ గారు కోరడం జరిగింది. ప్రధానంగా ఈ రాష్ట్రంలో ప్రధాన ఉపాధ్యాయులు 2005వ సంవత్సరం నుంచి వారు పదోన్నతి అవకాశాన్ని పొందలేదు. రాష్ట్ర ప్రభుత్వం 30,000 మంది ఉపాధ్యాయులకు పదోన్నతినిచ్చిన సందర్భంలో కూడా ఈ రాష్ట్రంలో విద్యాశాఖలో పనిచేస్తున్నటువంటి గజిటెడ్ ప్రధాన ఉపాధ్యాయుడికి మాత్రమే ఒక్క పదోన్నతి కూడా రాలేదు. కనుక గౌరవనీయులైన కమిషన్ చైర్మన్ గారికి మేము ప్రధాన ఉపాధ్యాయులకు కూడా సర్వీస్ కాలంలో పదోన్నతులు పొందే అవకాశం, అనేక సూపర్ పర్యవేక్షక పోస్టులు ఖాళీలుగా ఉన్నాయి. వాటిని భర్తీ చేయించడానికి గౌరవ ముఖ్యమంత్రి గారితో చర్చించి అర్హత గల అన్ని ఖాళీ పోస్టులను మరి ప్రధానోపాధ్యాయులకు అవకాశం కలిగినటువంటి అన్ని పదోన్నతులు ఇవ్వాలని. అతి సమస్య రేడు పాఠశాలలో ఎండిఎం గురించి ఈ మధ్యాహ్న భోజన నిర్వహణ అనేది హెడ్ మాస్టర్లకు తలనొప్పిగా మరియు సంకట స్థితిని కల్పిస్తూ ఉంది. జీవో 94 ప్రకారం కేవలం విద్యార్థులు ఎంతమంది భోజనం చేస్తారనేటటువంటి సంఖ్యను ఇవ్వడం వరకే మొదట ప్రారంభమైనటువంటి ఈ మధ్యాహ్న భోజన పథకం నేడు దాంట్లో ఏ చిన్న అవకతవక జరిగినా బాధ్యత పూర్తిగా ప్రధానోపాధ్యాయుని ఆరోపణ చేస్తూ సస్పెన్షన్ చేయడం జరుగుతూ ఉంది. దీన్ని తెలంగాణ స్టేట్ గజిటెడ్ ప్రధానోపాధ్యాయుల సంఘ పక్షాన మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. సకాలంలో బిల్లులు చెల్లించని అధికారులను, బిల్లులు పెండింగ్లో పెట్టినటువంటి రాష్ట్ర స్థాయి ఉన్నతాధికారులను వదిలేసి సకాలంలో బిల్లులు చెల్లించకపోవడం వల్ల ఏజెన్సీ వాళ్ళు నాణ్యమైనటువంటి భోజనాన్ని మెను ప్రకారం అందించలేని స్థితిలో ఉన్నారు. వాళ్ళందరి బాధ్యతలను తప్పించేసి మరి మంచి జరిగితే మేము, చెడుకు ప్రధానోపాధ్యాయుడే కారణమనే భావనతో సస్పెన్షన్ చేయడాన్ని తెలంగాణ గజిటెడ్ ప్రధానోపాధ్యాయుల సంఘం చాలా తీవ్రంగా పరిస్థితిని పరిగణిస్తూ ఉంది. రాబోయే కాలంలో ఈ విధానం పైన మిగతా ఉపాధ్యాయ సంఘాలతోని గౌరవ ఎమ్మెల్సీలతో కలిసి ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసి మరి ప్రధానోపాధ్యాయులందరూ కూడా ఈ ఎండిఎం కార్యక్రమాన్ని ప్రత్యేక నిర్వహణ ద్వారా హెడ్ మాస్టర్ కేవలం లెక్క గణాంకం మాత్రమే ఇస్తాడు, మిగతా కార్యనిర్వహణ మరి ప్రత్యేక ఏర్పాటు ద్వారా చేసుకోవాలని ఒక తీర్మానం చేయడం జరిగింది. మరి దీనిపైన కూడా మేము చేస్తున్నాం. ఇంకా అనేక తీర్మానాలు ఉన్నాయి. మా సంఘ బైలాలో కూడా కొన్ని ముఖ్యాంశాలు మార్చుకున్నాం. ఈ రాష్ట్రంలో హెడ్ మాస్టర్ల కొరకు, పాఠశాల మౌలిక వసతుల అభివృద్ధి కొరకు, విద్యారంగంలో రావాల్సినటువంటి మార్పులు వీటన్నింటి గురించి నిరంతరం ప్రయత్నం చేసే ఏకైక సంఘం తెలంగాణ గజిటెడ్ ప్రధానోపాధ్యాయుల సంఘం మాత్రమే. కనుక ఈ సంఘం కేవలం ప్రధాన ఉపాధ్యాయుల యొక్క హక్కులు బాధ్యతలే కాదు, తెలంగాణ విద్యా విధానం యొక్క సమిష్టి అభివృద్ధికి నిరంతరం కృషి చేసే సంఘంగా భావించాలని కోరుతా ఉన్నాం. Thank you.
ఈరోజు తెలంగాణ స్టేట్ గెజిటెడ్ హెడ్ మాస్టర్ల సంఘం రాష్ట్ర కౌన్సిల్ సమావేశం బాలాపూర్లోని శ్లోకా స్కూల్లో జరిగింది. దీనికి ఈరోజు ముఖ్య అతిథిగా ఆకునూరి మురళి, Telangana education commission chairperson గారు, అలాగే విద్యా విద్యారంగంలో అనేక సామాజిక సేవలు చేస్తున్నటువంటి పెద్దలు శ్రీ నక్కా శ్రీనివాస్ యాదవ్ గారు, అలాగే మన సంఘం యొక్క జిల్లాల బాధ్యులు అందరు కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. ముఖ్యంగా ప్రధానోపాధ్యాయులకు దాదాపు 5,000 మంది ప్రధానోపాధ్యాయులకు హ్యాండ్ బుక్ రిలీజ్ జరిగింది. హ్యాండ్ బుక్ రిలీజ్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మురళీ సార్ గారు వచ్చారు. అట్లాగే ఈ హ్యాండ్ బుక్ దాత మాకు నక్కా శ్రీనివాస్ యాదవ్ గారు తన సామాజిక స్పృహతోని సామాజిక కార్యకర్తగా ఈ ప్రధానోపాధ్యాయులకు ఒక డిక్షనరీ లాగా ఉపయోగపడడానికి తమకు అన్ని వేళలా ఉపయోగపడే విధంగా హ్యాండ్ బుక్లో వారు సహకరించినందుకు వారికి ధన్యవాదాలు. అలాగే వారు అనేక పాఠశాలలు, ముఖ్యంగా పేద బడుగు బలహీన వర్గాలు చదివేటువంటి బడులు బాగుపడాలని చెప్పేసి వారి యొక్క తపన. ముఖ్యంగా ఎక్కడ చదివే పిల్లలున్నా, ఎక్కడ పేద పిల్లలున్నా వారు ఒక సామాజిక సేవా కార్యక్రమంతో వారు ఈ రకంగా ఆ పేద పిల్లలు కావచ్చు, చదివే పిల్లలు కావచ్చు, అలాగే టీచర్లకు కూడా అనేక పాఠశాలకు సహాయం చేస్తూ ఉంటారు. వారికి మా హెడ్ మాస్టర్ల సంఘం పక్షాన శుభాకాంక్షలు. అట్లాగే మున్ముందు కూడా ఒక ఈ తెలంగాణలో ఉన్నటువంటి బుద్ధిజీవులు చేసేటువంటి కార్యక్రమాల్లో తను పాలు పంచుకోవడం ఆ దేవుడు భగవంతుడు వారికి ఇచ్చినటువంటి గొప్ప అవకాశం. అందుకని వారి యొక్క సేవా కార్యక్రమాలకు సదా ఎల్లప్పుడూ మేము రుణపడి ఉంటాం. భవిష్యత్తులో కూడా విద్యారంగంలో ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలల యొక్క బలోపేతానికి వారు సహకరించాలని చెప్పేసి, వారి సహకారం ఇంకా మన రంగారెడ్డి జిల్లాలో, ముఖ్యంగా రంగారెడ్డి జిల్లాలో బడులు బాగుపడడానికి ఉపయోగించుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. అట్లాగే హెడ్ మాస్టర్లు ముఖ్యంగా ప్రభుత్వ బడులు బాగుపడాలంటే ఆ స్కూల్కు హెడ్ అయినటువంటి, లీడర్ అయినటువంటి హెడ్ మాస్టర్ మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి మురళీ సార్ గారు కోరుకున్న, శ్రీనివాస్ యాదవ్ గారు కోరుకున్న ప్రభుత్వ బడులు చక్కగా పనిచేయాలి, ప్రభుత్వ బడులు కలకలలాడాలి, అక్కడ ఉన్నటువంటి పిల్లలకు నాణ్యమైన విద్య, గుణాత్మక విద్య అందాలనేటువంటిది. అలాగే బడి గడపను తొక్కినటువంటి పిల్లలు సర్కారు బడిలో ఉంటారు కాబట్టి, మొదటి తరం పిల్లలు ఉన్నారు కాబట్టి ఆ పిల్లలకు అన్ని రకాలుగా కాంపిటేటివ్ పోటీ పరీక్షలకు సన్నద్ధమయ్యే విధంగా మీరందరూ మా అందరం కూడా పనిచేయాలని చెప్పేసి వారి తపన, వారి ఆశయాలకు అనుగుణంగా హెడ్ మాస్టర్ల సంఘం కృషి చేస్తుందని చెప్పేసి ఒక సీరియస్ కమిట్మెంట్తో హెడ్ మాస్టర్ల సంఘం కూడా కృషి చేస్తుంది ప్రభుత్వ బడుల యొక్క బలోపేతానికి అని అలాగే వారి యొక్క సహకారానికి మరోసారి కృతజ్ఞతలు చేస్తూ ముగిస్తున్నాను.
ఈ సమావేశంలో ఏమైనా తీర్మానాలు చేశారా సార్ కౌన్సిల్ సమావేశంలో?
ఈ కౌన్సిల్లో ఒకటి ఏంటంటే దాదాపు 2005 సంవత్సరం నుండి ఇప్పటి వరకు డిప్యూటీ ఓలు కానీ డైట్ సీనియర్ లెక్చరర్ కానీ ప్రమోషన్ లేవు కాబట్టి ఎంబడే ఉమ్మడి సర్వీస్ రూల్స్ రూపొందించి సర్వీస్ రూల్స్ ద్వారా ప్రమోషన్లు రెగ్యులర్ ఎంఈఓలు, రెగ్యులర్ డిప్యూటీఓలు, అలాగే డైట్ లెక్చరర్స్ యొక్క ప్రమోషన్లు ఇవ్వాలనేటువంటి ఒకటి డిమాండు. అట్లాగే అన్ని ఉన్నత పాఠశాలకు కంప్యూటర్ విద్య అందించాలని చెప్పేసి, అన్ని ఉన్నత పాఠశాలకు ఇంటర్నెట్ సౌకర్యము, అలాగే నాన్ టీచింగ్ స్టాఫ్ ఇవ్వాలనేటువంటిది కూడా ఇక్కడ ఈ సంఘం ఈరోజు డిమాండ్లలో ఉంది. అలాగే అన్ని పార్ట్స్
గిరిధర్ గౌడ్,
అన్ని ప్రాథమిక పాఠశాలకు అనుబంధంగా ప్రీ ప్రైమరీ పాఠశాలలు కూడా స్టార్ట్ చేస్తున్నాయి. ఎందుకంటే బేస్ లేకపోతే ఇల్లు నిర్మాణం ఎట్లా జరగదో, ప్రీ ప్రైమరీ పునాది చాలా అవసరం కాబట్టి ప్రీ ప్రైమరీ పాఠశాలలు కూడా ప్రతి గ్రామంలో చేయాలనేటువంటిది అది కూడా ఇక్కడ ఈరోజు డిమాండ్గా ఉన్నది. నా పేరు ఎస్ గిరిధర్ గౌడ్, హెడ్ మాస్టర్ల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
ఎక్కడ పని చేస్తారు?
నేను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆరుట్లలో పనిచేస్తా ఉన్నాను, రంగారెడ్డి జిల్లా మంచాల మండలం.